హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ సర్వేశ్వరానందగిరి స్వాముల వారి బోధలనేటువంటి పుస్తకంలో ఈ రోజున మనం సాధకుని ముఖ్య కర్తవ్యము అనే అంశాన్ని చెప్పుకోబోతున్నాము. ప్రియమైన ఆధ్యాత్మిక సాధకుడా, ఆత్మ సాక్షాత్కారమే నీ జీవిత లక్ష్యముగా నిశ్చయించుకున్న వాడవే అయితే నువ్వు కామమును జయించుట నీ ప్రధాన కర్తవ్యమై ఉన్నది. నీకు ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ అంటే
నేను
నేను, నేను అంటే ఈ మేను కాదు, నేను అంటే చైతన్యమై ఉన్నాను, శక్తి అయి ఉన్నాను, ప్రకాశమై ఉన్నాను. అదే నా ఆత్మస్వరూపము, నా నిజస్వరూపమును. అట్టి నీ నిజస్వరూప ఆత్మ సాక్షాత్కారమే నీకు జీవిత లక్ష్యమా? నువ్వు అలా నిశ్చయించుకుంటే ముందు కామమును జయించుట నీ ప్రధాన కర్తవ్యము. ముందు ఈ కామమును జయించే కర్తవ్యం, ఆ పని చెయ్యాలి. మరియు ప్రప్రథమ కర్తవ్యము ఇదియే అని గుర్తించి అందులకై అత్యంత శ్రద్ధ వహించాలి. కోరిక అంటేనమ్మా ప్రతి ఇంద్రియమునకు ఆ విషయము మీద కలుగుతున్నటువంటి కోరిక, ఆకర్షణే కోరిక, అదే కామము.
ఆకర్షణ, అంతే.
అంచేత నీవు నీ నిజస్వరూపమైన ఆత్మసాక్షాత్కారమును పొందడమే నా జీవిత లక్ష్యమని గనుక నువ్వు నిశ్చయించుకుంటే ముందు కామాన్ని జయించు, అదే నీ ప్రధాన కర్తవ్యం మరియు ప్రప్రథమ కర్తవ్యము కూడా అని గుర్తించి అందులకై నువ్వు అత్యంత శ్రద్ధ వహించుము. ఆహారాన్ని తగ్గించడం వల్ల మరియు శుద్ధ సాత్విక ఆహార సేవనం వల్ల కామము పూర్తిగా జయింపబడుతుంది అనడానికి వీలు లేదు. ఆహారాన్ని తగ్గించేసి శుద్ధ సాత్విక ఆహారమే తీసుకున్నంత మాత్రాన ఈ కామము పూర్తిగా జయింపబడదు. ఆహారం తగ్గించడం చేత శరీరము తేలిగ్గా ఉంటుంది. దేహేంద్రియాలకు చిరకాలము నుంచి అంటుకొని ఉన్న కొన్ని రకాలైన రజోగుణ తమోగుణాలు పల్చబడతాయి. వాటి ప్రభావ శక్తులు కొంత క్షీణిస్తాయి. కొంత కొంత ఇది నీకు ఉపయోగపడుతుంది. తక్కువ ఆహారము, సాత్విక ఆహారము తీసుకోవడం వల్ల శరీరం తేలిగ్గా ఉంటుంది. ఇంద్రియాలని చిరకాల నుంచి అంటిపెట్టుకున్న రకరకాల రజోగుణ తమోగుణ ప్రభావాలు పల్చబడతాయి. అప్పుడు వాటి ప్రభావం వల్ల కలిగినటువంటి శక్తులన్నీ కొంచెం కొంచెం క్షీణిస్తాయి.
కామము మానసిక ప్రవృత్తి అవ్వడం చేత మనసుకు సంబంధించింది కదా ఈ కోరిక.
ఆ!
దేహమునకు ఆహారము తగ్గించిన పరిస్థితుల యందు కూడా అది మనసు చక్కగా చోటు చేసుకుని తిష్ట వేసుకుని కూర్చోగలదు.
ఆ!
అంటే శక్తి సామర్థ్యములు ఆ కామమునకు ఉన్నాయి. చెప్తున్నాడు కదా భగవద్గీతలో కూడా అదే చెప్తాడు. విహాయ కామాన్ సర్వాన్ పుమాన్ పురుష సర్వసః. అన్నిటినీ విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః. విషయాలని వదిలేసి నిరాహారముతో ఉన్నంత మాత్రాన నిరాహారస్య రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా విజానత. వాటి వాసనలు మాత్రం లోపల గూడు కట్టుకునే ఉంటాయి. నువ్వు తాత్కాలికంగా విషయ సుఖాలని ఇంద్రియాలకి ఇవ్వకుండా ఉన్నంత మాత్రాన అవి పూర్తిగా పోవు.
హ్మ్.
వాటి అనుభవపు వాసనలు లోపల నిక్షిప్తమై ఉంటాయి, జాగ్రత్త.
హ్మ్.
మళ్ళీ నువ్వు ఎప్పుడు ఈ విషయాలని నియంత్రించకుండా ఉన్నావో అప్పుడు లేచొచ్చి నిన్ను మళ్ళీ వాటిలో పడేస్తాయి. అదే ఇక్కడ స్వామివారు చెప్తున్నారు.
హ్మ్.
వాటి ప్రభావ శక్తులు కొంతకాలం నువ్వు విషయాలకి, ఇంద్రియాలకి ఆ విషయాలని, మనసుకి వాటి ఆలోచనలు ఇవ్వకుండా కొంతకాలం ఉన్నను ఇంతకు ముందు అనుభవించిన వాసనలు నీ లోపల ఉంటాయి. పరం దృష్ట్వా విజానత. కాబట్టి ఇవి పలచబడతాయి, వాటి ప్రభావ శక్తులు కొంచెం తగ్గుతాయి అంతే. కానీ నీ కామము అన్నది మానసిక వృత్తి అవ్వడం చేత దేహానికి నువ్వు ఆహారాన్ని తగ్గించిన పరిస్థితుల యందు కూడా లోపల చక్కగా చోటు చేసుకుని తిష్ట వేసుకోగలదు. అట్టి శక్తి సామర్థ్యాలు ఈ వాసనారూపమైన కామానికి ఉంది.
హ్మ్.
ఇప్పుడు అర్థమైంది కదమ్మా.
హ్మ్. అర్థమైంది.
కొందరు ఆధ్యాత్మిక సాధకులు తమలో గల కామ ప్రవృత్తి దానంతటదే పోతుందిలే అన్న దృష్టితో దాన్ని నశింపచేయడానికి ఎట్టి ప్రయత్నాలు చెయ్యరు. పైగా ఆధ్యాత్మిక సాధకులే శాస్త్రాలు వింటూ ఉంటారు, గురువు చెప్పిన బోధలు వింటూ ఉంటారు, అన్నీ తెలుసుకుంటూ ఉంటారు, అన్నీ తెలుసు.
హ్మ్.
కానీ ఈ కామ ప్రవృత్తి దానికి అదే పోతుందిలే, దాన్ని నేను పట్టించుకోను అంటారు.
హ్మ్.
దాన్ని నశింపచేయడానికి ఏ ప్రయత్నము చెయ్యరు. పైగా దాని ప్రభావం తమ మీద ఏమీ లేదు, అసలు ఆ ఇంద్రియ విషయాల మీద మాకు ఏ కాంక్ష లేదమ్మా అని దంభాలు కూడా ప్రకటించుకుంటూ ఉంటారు. లేదా మరి చూడు, చూస్తే తెలుస్తుంది ఉందో లేదో, దానికి లొంగుతున్నావో లేదో.
అదే.
అయితే పూర్వ సంస్కారాల చేత ప్రవర్తిల్లు ఈ కామ ప్రవృత్తి శరీర పతనముతో పాటే దానంతటదే తుదికి రాలిపోతుంది అని కొంతమంది అంటారు.
హ్మ్.
కామ ప్రవృత్తి అంటే శరీరం పుట్టినప్పటి నుంచి శరీరంతో పాటే పుట్టింది కదా అండి, అది ఆ శరీరం కాలిపోయినప్పుడు అదే కాలిపోతుందని అని కొంతమంది అంటారు. అందుచేత వారు ఎంత తీవ్ర సాధనా పరులైనా సరే వారి సాధన పురోభివృద్ధి కాకుండా ఇదిగో ఈ కామ పిశాచమే అడ్డగించి వెనక్కి లాగుతుంది. వాళ్ళు ఎంతో సాధనా పరులే, తీవ్ర సాధనలో ఉంటారు, కానీ వారి సాధనలో పురోభివృద్ధి రానివ్వకుండా ఈ కామ పిశాచము అడ్డగించి వెనక్కి లాగేస్తూ ఉంటుంది లోపల.
హ్మ్.
ఎంత సాధనా పరులైనా సరే లోపల అది కొంచెం మిగిలి ఉన్నా ఇది తప్పకుండా సాధకుని పతనము చేసి తీరుతుంది. అందుచేత కామము మనోమయ కోశము కనుక మనస్సు మార్పు వల్ల మాత్రమే కామజయము సాధింపాలి. కానీ ఈ భౌతిక సాధనలు అంతగా కామము క్షయించుటకు అవకాశము లేదు.
హ్మ్.
ఇది మనస్సుకు చెందింది అవడం చేత మనస్సు మార్పు చెందాలి తప్ప ఈ భౌతికమైన ఎన్ని సాధనలు చేసినా ఆత్మ మనసులో ఉన్నటువంటి కామము క్షయించడానికి అవకాశము లేదు.
హ్మ్.
భౌతిక శరీరంతో ఎన్నో చేస్తూ ఉంటాం, దానివల్ల లోపల ఉన్నటువంటి కామము అహంభావమును అంటిపెట్టుకుని ఉంటుంది గనక అది ఈ బయట వ్యవహారాల వల్ల ఏమాత్రము పోదు.
అవును. హ్మ్.
కామ ప్రవృత్తిని జయించుటకై హృదయ పరిశుద్ధతని మనోనిర్మలత్వాన్ని పెంపొందించుకోవాలి.
హ్మ్.
ఈ కామ ప్రవృత్తిని నేను జయించాలి, నాలో ఏ కోరికలు లేనట్టు ఉంటుంది, కానీ సందర్భం వస్తే వాటి ప్రలోభానికి లోనైపోతున్నాము అని ముందు తెలుసుకోవాలి.
పైకి లేస్తాయి. హ్మ్.
తెలుసుకుని దీన్ని నేను జయించాలి అని అనుకుంటే హృదయ పరిశుద్ధత ఉండాలి,
ఆ!
మనో నిర్మలత్వం ఉండాలి.
ఉంటేనే ముందసలు గుర్తించగలం.
అవి రెండింటిని పెంపొందించుకోవాలి.
హ్మ్.
ఇందుకై నిర్దుష్టమైన నిజాయితీతో కూడిన నిజాయితీ అత్యంత ఆవశ్యకమై ఉన్నది.
హ్మ్.
ఖచ్చితంగా శ్రద్ధాపూర్వకంగా నిశ్చయాత్మకంగా తనలో ఏ కామన కలిగినా దానిని కొనసాగనివ్వకుండా అక్కడక్కడే దాన్ని వదిలిపెట్టేయడం.
ఏ కోరిక కలిగినా సరే అక్కడక్కడే వద్దు, నాకు ఇది అవసరమా, ఇలా ఎన్నో కలుగుతున్న ప్రతి దానిని నువ్వు నిజంగా అవసరం లేదు కూడా,
హ్మ్. అవును.
అక్కడికక్కడే వద్దు అని గనక నువ్వు వదిలేస్తూ పోతే అప్పుడు ఇది నిజాయితీతో కూడిన అత్యంత ఆవశ్యకరమైన సాధన ఉంది. ఇది చెయ్యాలి.
అవును.
లోపల కలిగిన వెంటనే దాన్ని వెంటబడి పోయి దాని కోరిక తీర్చేసి ఏ దేహేంద్రియ మనోబుద్ధుల పనులు నేను అది కాదు అని సాధకుల్లాగా ఉంటాం మనం.
హ్మ్. హ్మ్.
అలా కాదు,
కుదరదు.
లోపల చూసుకోవాలి. చూసుకున్న వెంటనే దాన్ని తొలగించుకోవాలి.
హ్మ్.
ఇది అత్యంత నిజాయితీతో కూడిన ఈ నిర్దిష్టమైనటువంటి ఆవశ్యకరమైన సాధన ఉన్నది.
హ్మ్.
కనుక నువ్వు ఆత్మవంచనకి ఎన్నడూ ఎట్టి పరిస్థితుల్లోనూ పాల్పడకుము.
హ్మ్.
నాకేమీ లేదు, నేను బాగున్నాను అని నిన్ను నువ్వు మోసగించుకోకు.
లేదు. హ్మ్. హ్మ్.
నీలో గల నీ అంతరాత్మ ఎదుట, నీ గురుదేవుడి ఎదుట, నీ ఇష్టదైవము ఎదుట ఎట్టి సంకల్పమునైనను సరే, మంచిదైనా చెడ్డదైనా ఏ దాపరికము లేకుండా వెలువరించుట అభ్యాసము చెయ్యము.
హ్మ్.
ఉన్నాయి కాబట్టి వస్తున్నాయమ్మా.
హ్మ్.
చెడ్డ వస్తున్నవి నాకు లేవు అని మర్చిపోయి దాన్ని తప్పించేసుకోవడం, మంచి వస్తే నా గొప్పవేం పొంగిపోతుండే, ఇలా కాకుండా నీలోనే ఉన్నటువంటి నీ ఇష్టదైవము
హ్మ్.
ఎదుట, నీ గురుదేవుడి ఎదుట, నీ అంతరాత్మ ఎదుట ఎట్టి సంకల్పమైనా సరే, ఏ కామవాసన కానీ ఏదైనా కానీ, మంచి వాసన కానీ, మంచిదైనా చెడ్డదైనా సరే, ఏ దాపరకము లేకుండా వెలువరించుట అభ్యాసము చేసుకునుము.
హ్మ్. హ్మ్.
ప్రతిదానిని ఏది కలుగుతున్నా సరే నాకేమీ లేవు అని మోసం చేసుకోకు.
హ్మ్.
ఏది వస్తున్నా సరే నీ అంతరాత్మకి నువ్వు నివేదించుకో, నీ గురుదేవుడికి నువ్వు నివేదించుకో, నీ ఇష్టదైవానికి నువ్వు నివేదించుకో. ఈశ్వర, ఇవన్నీ తెలియక నా లోపల పడ్డాయి, ఇప్పుడు నిన్ను స్మరిస్తున్న కారణంగా అవి వెలుపలికి వచ్చేస్తున్నాయి. మళ్ళీ వీటి వెంబడి పోకుండా హే ప్రభో రక్షించు రక్షించు అని ప్రార్థిస్తూ వాటి వెనకల వెళ్ళిపోకుండా నిన్ను నువ్వు నిలవరించుకోవాలి.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఇట్టి అభ్యాసము చెయ్యవలేను.
నీ వ్యక్తిత్వమును పూర్ణముగా నాశనము అనరించుటకై నీకు లభించు ప్రతి వస్తువును నీ గురువుకు అర్పించుట అలవాటు చేసుకో.
హ్మ్.
నీ వ్యక్తిత్వం పూర్తిగా నశించాలంటే, నీ అహంకారం పూర్తిగా తొలగిపోవాలి అంటే, నీకు ఏది లభించినను అది మంచైనా చెడ్డైనా
హ్మ్.
ప్రతిదానిని నీ గురువుకి సమర్పించుకో.
హ్మ్.
ఇదంతా నీదే ఈశ్వరా, నువ్వే ఈశ్వరా, నాదేదీ లేదు ఈశ్వరా, నువ్వే ఈశ్వరా. మంచైనా చెడ్డైనా, తప్పైనా ఒప్పైనా, లోపలున్నా వెలుపలున్నా ప్రభో నువ్వే, నీదే అని మాటికి అర్పించుకోవడం నేర్చుకోవాలి.
హ్మ్.
నీ తను మనోధనములను నీ గురుదేవిని సేవలయందే వినియోగించుము. నీ తనువును, నీ మనసును, నీ ధనమును నీ గురుదేవుల సేవయందే వినియోగించుము. గురుదేవుడు అంటే భౌతికమైన రూపము కలిగిన గురుదేవుడు గురుదేవుడే. కానీ గురుదేవుడు అంటే నీకు అంతరాత్మలో ప్రబోధము చేసేటువంటి గురుదేవుడు, అంతరాత్మని నీ నిజస్వరూప పరమాత్మలో ఐక్యము చేసేటువంటి గురుదేవుడు, బోధరూపమైన గురుదేవుడు.
హ్మ్. హ్మ్.
నీలో ప్రకాశిస్తున్న ఆ పరమాత్మే నిజమైన గురువు. ఆ పరమాత్మ నిరాకార నిర్గుణ స్వరూపుడై ఉండడం చేత ఆయన యొక్క అంశయే గురు రూపాన్ని ధరించి మన్నుద్ధరించడం కోసం అవనీతలానికి వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆ గురు రూపమును ధ్యానించుము, ఆయన బోధను నిరంతరము అనుసరించుము. నీ తను మను ధనములు ఈశ్వరా నాది కాదు, నేను కాదు, నీదే అని నిరంతరము నీ గురువును అర్పించడం నేర్చుకో.
హ్మ్.
ఆ పరమాత్మ అంటే ఈ విశ్వమంతా పరమాత్ముడే కదమ్మా.
ఆ!
కాబట్టి నీకేదైనా ధనముంటే ఆ ధనము లేని వారికి, నిస్సహాయులకి దానిని నువ్వు అందిస్తే అది ఆ పరమాత్ముడైన గురుదేవుడికి అందించినట్టే.
అంతే.
నీ గురుదేవుని సేవల యందే ఉంచుము. నీ అంతరంగమున ఉద్భవించు ప్రవృత్తులన్నింటినీ సూటిగా కనిపెడుతూ ఉండు. ఏది కలుగుతుందో చూసుకో,
హ్మ్.
కనురెప్ప పాటు లేకుండా నీ లోపల చూసుకో. మనోనేత్రం ఒక్కసారి కూడా రెప్ప ముయ్యకుండా నీలో నుంచి వస్తున్న ప్రతి ప్రవృత్తిని, ప్రతి తలంపుని సూటిగా చూసుకోవాలి. అలా కనిపెట్టినప్పుడే వాటిని చక్కదిద్దుకోవడానికి వీలవుతుంది.
అవును.
అలాగ సరిదిద్దుకోవడానికి వక్ర మార్గంలోకి వెళ్ళకు, వేసుకుందామని చూడకు.
హ్మ్.
సూటిగానే పూనికతో నీలో కలుగుతున్న ప్రతి ప్రవృత్తిని నేను నాది అని తీసుకోకుండా చూస్తూ ఉండంతే. సాధనలో కలుగు సందేహాలు ఏదైనా ఉంటే అవి నీ గురువుకి ఎప్పటికప్పుడు నివేదించుకోవాలి.
హ్మ్.
సరేలే మనకు తెలుసు కదా, ఇంతకు ముందు చెప్పారు కదా అని నువ్వు అది అప్పటికప్పుడు చెప్పుకోకపోతే మళ్ళీ నీ మాయ వలలో పడిపోతావు.
ఆ!
అక్కడికి తీసుకోలేవు కదా మరి.
అవును.
అందుచేత నీ గురువుకి ఎప్పటికప్పుడు నీ సందేహాలు నివేదించి తగు సలహాలను పొందుచుండుము.
హ్మ్.
స్వామి ఇలా ఉంది పరిస్థితి, నన్ను ఏం చేయమంటారు స్వామి అని అడుగు. ఆయన చెప్పినట్టు మళ్ళీ చేసుకుంటూ వెళ్ళిపో.
హ్మ్.
చిన్నదైనా పెద్దదైనా సరే, అది భౌతికమైన జీవితానికి సంబంధించిన సరే, మానసికమైనటువంటి నీ సాధనకి సంబంధించిందైనా సరే,
అవును. హ్మ్.
నీ గురువుకి ఎప్పటికప్పుడు నివేదించుకో, తగిన సలహాలు పొందుతూ ఉండు. అంతేకాకుండా కామ ప్రవృత్తి నుంచి వేరై నీ అంతరాత్మను నిర్దిష్టంగా గుర్తించు. ఈ కోరికలన్నింటినీ మాటి మాటికి ఈ మనసులో కలుగుతున్నాయి, కలిగినవన్నీ తొలుగుతున్నాయి అని గుర్తించి నీ అంతరాత్మను అవి అన్నీ నా చేత తెలియబడుతూ తొలగిపోతున్నాయే గాని నా దివ్య చైతన్య ప్రకాశము కలుగడం లేదు, తెలగడం లేదు అని గుర్తించి అందులో కుదురుకో.
హ్మ్.
అలా అందులో కుదురుకొని ఉండడాన్ని అభ్యసించు. ఇప్పుడు ఏమవుతుంది? నీ మనసులో కలుగుతున్న ప్రతి సంకల్పము నీ చేత తెలియబడుతూ తొలగిపోతుంది. నేను అదేది కాదు అని నీవు నీ నిజస్వరూపమునందు నిలిచి నీలో నుంచే, నీ మనసులో నుంచే కలుగుతున్నటువంటి ఎటువంటి సంకల్పములైనా సరే అవి కలిగి తొలగడాన్ని మాటి మాటికి గుర్తిస్తూ ఉండడాన్ని అభ్యాసం చేసుకో.
హ్మ్.
ఇలా చేసినప్పుడు ఇక కామ ప్రవృత్తి నీలో మిళితము అవ్వదు. ఆ మనసులో నుంచి కలుగుతున్న ఆలోచనలు ఇక నీలో కలవవు. నువ్వు వాటికి విడిగా, అవి నీతో కలవు.
విడిగా ఉన్నాను నేను.
అవి బయటకు పోయే లక్షణాలు ఉన్నవే కానీ వెనక్కి తిరిగే లక్షణాలు వాటికి ఎక్కడున్నాయి?
ఆ!
దానితో నువ్వు మిళితము కాక బాహ్య ప్రకృతి చేత ప్రేరేపితములైన పరాయి వృత్తులుగా నీకు కనిపిస్తాయి.
హ్మ్.
అవి ఈ ప్రకృతిలో కలుగుతున్నటువంటి ప్రభావం వల్ల అవి ఏవో ఏవో అలా కలుగుతున్నాయి. ఆ ప్రకృతిలో నుంచే అవి ఈ వాసనల్ని కోరికల్ని తీసుకున్నాయి కాబట్టి ఆ ప్రకృతిలోనికి అవి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
అవి నాకంటే వేరే ఉన్నాయి, నేనది కాదు అని నీ ఇంతకుముందు నీవే నీదే అయిన ఈ కామ ప్రకృతి ఈ బాహ్య ప్రకృతి చేత ప్రేరేపితమైన పరాయి వృత్తిగా నీకు గోచరము కాగలదు. అది నేను కాదు, నాది కాదు, అది ప్రకృతిది. అక్కడి నుంచే వచ్చి పడింది ఇక్కడ, ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళుతోంది.
హ్మ్.
అది నేను కాదు, నాది కాదు అని దానిని పరాయి
వృత్తులు.
వృత్తిగా నువ్వు నీకే తెలుస్తుంది, నువ్వు చూడగలుగుతావు.
అదే. హ్మ్.
ఈ స్థితికి తెంచినప్పుడు కామ ప్రవృత్తిని తోసిపుచ్చడం కానీ లేక నిర్మూలించడం కానీ నీకు తేలికైపోతుంది.
హ్మ్.
అక్కడ నువ్వు దానికంటే విడిగా ఉన్నప్పుడు అది నీకు తేలికైపోతుంది.
అదే. అదే. హ్మ్.
అందుచేత మరియును ఈశ్వర సాక్షాత్కారమే, ఆత్మానుభవమే నీ జీవిత పరమ లక్ష్యంగా ఎంచుకొని ఇట్టి సాధనలు చేస్తూ ఉన్నప్పుడు ఫలసిద్ధి కోసం ఎంతకాలం పడుతుంది? ఎంతకాలం ఇలాగ నిరంతరము నా హృదయంలో ఉన్నటువంటి ఆ అఖండ చైతన్యమైన ఈశ్వరుని యొక్క సాక్షాత్కారం, ఆత్మానుభవం నేను ఇంకా ఎప్పటికి పొందుతాను అని ఆ ఫలసిద్ధి కోసం ఎంతకాలం పడుతుందని చింతించవలసిన పనే లేదు. సాధనలో మాత్రము ఎన్నడూను అలసత్వము చూపకు. ఎప్పుడు రావాలంటే అప్పుడు వస్తుందిలే, ఎప్పుడు ఈ ముడులన్నీ వీడిపోవాలో అప్పుడు వాటికి అవే వీడిపోతాయిలే.
హ్మ్.
నీవు ఈ రకంగా నీ ఆత్మస్వరూపాన్ని పట్టుకొని ఉండడంలో ఏమరుపాటు లేకుండా ఉండంతే,
హ్మ్.
అలసత్వం మాత్రం చూపించవద్దు. భగవానుని దివ్య కృపా దృష్టి నీపై నిరంతరము వర్షిస్తూ అచిర కాలములోనే నీవు నీ పరమ లక్ష్యమైన నీ స్వస్వరూపమును బడయుదవుగాక అని శ్రీ సద్గురుదేవులు అన్ని ఆశీర్వాదం చేస్తున్నారు. ధన్యోస్మి గురుదేవ. హరి ఓం నమః.